స్టార్ రేటింగ్ కలిగిన గృహోపకరణాలను స్టార్ రేటింగ్ కలిగిన గృహోపకరణాలను విద్యుత్ పొదుపు అవసరం లేని చోట, విద్యుత్ అవసరం లేని చోట స్టార్ రేటింగ్ కలిగిన గృహోపకరణాలను విద్యుత్ పొదుపు.
Save energy, save energy. Star rating కలిగిన గృహోపకరణాలను, అవసరం లేని చోట విద్యుత్తును.
విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు. స్టార్ రేటింగ్ కలిగిన గృహోపకరణాలను విద్యుత్ పొదుపు.
ఓకే, మన రాష్ట్ర ప్రభుత్వం ఆ, విద్యుత్ శాఖ వాళ్ళు ఆ, ఈ వారం అంతా కూడా విద్యుత్ పొదుపు దినోత్సవం, ఎనర్జీ కన్వర్ కన్జర్వేషన్ వీక్గా గుర్తించడం జరిగింది. సో దాంట్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా విద్యుత్ని ఆదా చేయడానికి, అదేవిధంగా స్టార్ రేటింగ్ ఉన్నటువంటి గృహోపకరణాలని, ఎలక్ట్రిక్ ఉపకరణాలని వాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ, ప్రతి ఒక్క ఇంట్లో కూడా విద్యుత్ని కనుక పొదుపు చేసినట్లయితే దేశంలో జీడిపి రేట్ కానీ, లేదంటే మన శిలాజ ఇంధనాలు ఆ, ఉపయోగం కానీ మనం తగ్గుతుంది. సో ఎక్కువగా ఆ, అందరూ కూడా విద్యుత్ని పొదుపు చిన్నప్పటి నుంచే, పిల్లల విద్యార్థుల దశ నుంచి కూడా ప్రారంభించాలి. సో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు ఎలక్ట్రికల్ శాఖ మరియు ఎన్జిఓ, రోడ్ సేఫ్టీ ఎన్జిఓ వారికి కూడా అభినందనలు తెలియజేస్తాం. Thank you.